Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన విమానయాన చరిత్రలో అత్యంత విషాద ఘటనగా మిగిలిపోయింది. దీని తర్వాత ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా అనూహ్య ఘటన చోటు చేసుకుంది. విమానం గాల్లో ఉండగానే కిటికీ లోపలి ఫ్రేమ్ ఉన్నట్లుండి ఊడిపోయింది. ఈ సీన్తో అందులో ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో తెగ వైరల్ అవుతుంది. పూణే గోవా మార్గంలో ప్రయాణిస్తున్న స్పేస్ జెట్ Q400 విమానం గాల్లోకి ఎగిరింది. అలా కొంత సమయం తర్వాత ఓ ప్రయాణికుడు కూర్చున్న సీటు వద్ద ఉన్న కిటికీ ఫ్రేమ్ అకస్మాత్తుగా ఊడిపోయింది. దీంతో ఆ ప్రయాణికుడు షాకు గురయ్యాడు. వెంటనే తన సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. అనంతరం తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తూ విమాన భద్రతా ప్రమాణాలపైన అందరికీ తెలిసేలా చేశాడు. ఈ ఘటనపైన స్పేస్ జెట్ సంస్థ వెంటనే రియాక్ట్ అవుతూ బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రయాణికుల భద్రతకు ఎలాంటి ప్రమాదం వాటిల్లలేదని, ఊడిపోయింది కిటికీ అద్దం కాదని, కేవలం లోపలి వైపు ఉండే కాస్మెటిక్ ఫ్రేమ్ మాత్రమేనని స్పష్టం చేసింది. Q400 విమానాలలో కిటికీలకు పొరలు, పలకలు ఉంటాయి. ఇక బయటి వైపు ఉండే పలక చాలా దృఢంగా ఉంటూ ప్రయాణికుల భద్రతకు ఎప్పుడు ఎలాంటి ముప్పు రాకుండా చూస్తుందని స్పేస్ జెట్ ప్రకటనలో పేర్కొంది. ఇక విమానం పూణేలో ల్యాండ్ అయిన వెంటనే ప్రామాణిక నిర్వహణ పద్ధతులను అనుసరించి ఆ ఫ్రేమ్ను తిరిగి బిగించినట్లుగా స్పేస్ జెట్ వెల్లడించింది. ఈ ఘటనతో విమానంలో ఎలాంటి మార్పు రాలేదని, అంతా సాధారణంగానే ఉందని కూడా స్పష్టం చేసింది స్పేస్ జెట్. ఏదైతేనేం ఈ ప్రయాణికుడు తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో పైన నెటిజన్స్ ఎవరికి తోచింది వారు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.